ఓ హాయ్ అండి, welcome to Varalakshmi cooking videos అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను చెప్పేది ఏంటంటే ఒకటి, ఈరోజు అయితే నేను లాంగ్ వీడియో చేయడానికైతే నేను మరి పనికి వెళ్తాను కదండి, టైం అయితే కుదరట్లేదు ఫ్రెండ్స్. మరి చాలా ఇబ్బందిగా ఉంటుంది, అందుకనే మధ్య మధ్యలో షార్ట్ వీడియోస్ అయితే పెట్టేస్తున్నానండి నేను. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒకటి చెప్తాను మీకు, ఏం కర్రీ చేయబోతున్నానో చూపిస్తానండి మీకు. టైం అయితే అయిపోతుంది కదా మరి. ఇదిగోండి దొండకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కోసాను. ఇందులో కాంబినేషన్ ఏంటంటే మిల్ మేకర్. దొండకాయ మిల్ మేకర్ ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? నేనైతే వండుతానండి, నాకు చాలా ఇష్టం అది. నేనైతే ప్రాసెస్ మొదలు పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. మరి ఇదిగో ముందుగా నానబెట్టేసుకుని కడిగేసుకుని పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ అండి ఇవి. ఇవి ముందుగా వేయించుకుందాము. ఇదిగోండి ముందు కడుక్కుని పక్కన పెట్టుకున్నాం కదా మిల్ మేకరు. ఆయిల్ వేసి కొంచెం ముందుగా ఫ్రై చేసుకోవాలండి ఇవి, ఎందుకంటే మనకి మెత్తగా కలిసిపోకుండా ఉంటాయండి. కొంచెం కొద్దిగా మనకు తగినంతసేపు, తగినంతసేపు అంటే కొంచెం దోరగా వస్తే సరిపోతాయండి. దొండకాయలు దోరగా ఏగితే మనకి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను, చూసారు కదా ఫ్రెండ్స్. మరి ఇదిగో మిల్ మేకర్ అయితే బాగా వేగినాయండి కొంచెం. ఇప్పుడు ఇందులో మనం ఏం చేసుకుందామంటే రెండు రొప్పలు కరివేపాకు అయితే వేసుకుందామండి. ఈ కరివేపాకు అనేది ఎందుకు వేస్తారంటే మనం మామూలుగా దొండకాయలు వేస్తున్నాం కదా, మిల్ మేకరు కొంచెం ఎడకోకుండా ఉంటుందండి. అందులోకి కొంచెం స్మెల్ అనేది రాదు. స్మెల్ దేనికి రాదనుకోండి, కాకపోతే మనం కడిగి శుభ్రంగా పెట్టుకున్నాం కదా రాదు. కాకపోతే ఏంటంటే కొంచెం కరివేపాకు వేసుకుంటే ఆ టేస్ట్ వేరు కదా, మీకు తెలుసు కదా అది. ఇప్పుడు ఇది బాగా ఇది బాగా ఏగిపోయినాయండి, తీసేద్దాము. ఇదిగోండి పక్కకు తీసేసాను. ఇందులో సాల్ట్ కారం వేసి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి, ఎందుకంటే బాగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకుందామండి. ఇదిగో తగినన్ని పచ్చిమిరపకాయలు వేసానండి. ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. మామూలు కర్రీలాగానే వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులోకి ఇది బాగా ఎగిరిపోయిన తర్వాత ఇందులో చారు పెట్టుకున్న మెంతి చారు, మెంతులు ధనియాలు వేసుకుని చారు పెట్టుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ ఫ్రై అయ్యాక మనం అప్పుడు దొండకాయ ముక్కలు వేసుకోవాలండి. చూసేద్దామండి మరి ఉల్లిపాయలు వేగిపోయినాయో లేదో. ఇదిగోండి ఫ్రెండ్స్, మరి ఉల్లిపాయలు అయితే బాగా ఇలాగ వేగించేసుకోవాలి.
సగం వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం దొండకాయ ముక్కలు అయితే ఇందులో వేసేసుకుందాము. ఇదిగో పక్కనే రైస్ కూడా పెట్టేసానండి, టైం అయిపోతుంది కదా మరి డ్యూటీకి. ఇదిగోండి దొండకాయ ముక్కలు వేసేద్దాం ఇందులో. ఎందుకంటే మాది పెద్ద ఫ్యామిలీ అండి, పిల్లలు మేము అందరం ఉంటాం, మా మేనకోళ్ళు మొత్తం అందరూ ఉంటారండి ఇందులోని. అందుకని నేను పెద్దగా అయితే ఫ్యామిలీ కర్రీ కాదండి, మరి భార్యాభర్తల కర్రీ వేరండి, ఫ్యామిలీ కర్రీ వేరండి బాబు. భార్యాభర్తల కర్రీ అయితే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇదిగో ఇది తొందరగా మగ్గిపోవాలంటే మనకు ఒక చిన్న చిట్కా అండి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఇది. ఇదిగో సాల్ట్ అయితే వేసేసుకుందామండి. అంటే స్పూన్తో అయితే వజ్జంపు కొంచెం తెలీదు, అందుకని చేతితో అయితే వేసేస్తున్నానండి టాటా సాల్ట్. చూసారా, ఈ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలో చూపిస్తాను మీకు. చూద్దామండి ఈ దొండకాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి లేవో. చూసారా, బాగా ఫ్రై అయిపోయినాయండి. సాల్ట్ వేసాం కదా, అందుకని గమ్మున అయితే మగ్గిపోతాయండి ఇవి. ఇప్పుడు మనం ఇందులో ఏం చేద్దామంటే, ఇదిగో పక్కకు తీసుకున్నాం కదా మిల్ మేకరు, ఇవి కూడా వేసేసుకుందాము. ఇలాగా కలిపేసుకుని మనం ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకుందామండి మనం. ఇదిగో కొద్దిగా పసుపు అయితే వేసుకుందామండి, సరిపోద్ది, ఇంకా అంతకు మించిన అవసరం లేదు. ఇది ఒకసారి గెట్టెట్టి కలుపుకుందాము. కరివేపాకు వేసాం కదండి, మిల్ మేకర్ పసుపు వేసుకుని కొంచెం కలుపుకుంటే కారం కూడా తక్కువ పడుతుంది, పిల్లలు కూడా చిన్నపిల్లలు కూడా బాగా ఇంట్రెస్ట్గా తింటారండి ఈ కర్రీ. పసుపు వేసుకున్నాం కదా, ఇలాగైతే పసుపు కవర్ అయిపోద్దండి ఇందులోని, బాగానే స్మెల్ అనేది రాదు మనకి. ఇందులో కొంచెం కారం వేసుకుందాము. ఇదైతే సరిపోద్దండి, ఇంకేం అవసరం లేదు. ఎందుకంటే కొంచెం దీనికి కొద్దిగా మసాలా పొడి యాడ్ చేద్దామండి మనం. కలుపుకుందాం ఒకసారి గట్టి పెట్టి కదా. ఇదిగో చూసారా, బాగా ఇది అది బాగా బాయిల్ అయితే అయిపోయిందండి. కొంచెం ఇందులో వాటర్ పోసుకుందాం మనం, కొద్దిగా సరిపోతాయండి వాటర్. ఎందుకంటే ఆయిల్లో బాగా బాయిల్ అయిపోయింది కదండి, మనం ఎక్కువగా కూడా వేసుకునే అవసరం లేదు. ఎందుకంటే నేను ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకుంటానండి ఈ కర్రీ వండినప్పుడు. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే మూకుడు అయితే నచ్చిందండి మీకు. ఇందులో రెండు కేజీల కర్రీ అయితే వండుకోవచ్చండి. కావాలని తీసుకున్నాను ఈ మూకుడు నేను. బాగుందా? మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. చూసారా, ఇదిగో మూత పెట్టేసుకుందామండి ఒక నిమిషం. చూసేద్దామండి. కూర ఎగిరిపోయింది బాగానే. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, కర్రీ బాగా రెడీ అయిపోతే నా ఆయిల్ పైకి వస్తుందండి, అది మీకు తెలుసు. చూసారా చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇందులో ఏం చేద్దామంటే మనం కొంచెం మసాలా యాడ్ చేసుకుందామండి. ఇదిగో కొద్దిగా వేస్తున్నానండి నేను, సరిపోద్దండి, ఇంకా అవసరంలా. ఒకసారి మనం కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ కర్రీ ఎలా ఉంటుంది అనేది. దొండకాయ మిల్ మేకర్ సాధారణంగా కొంతమంది కొబ్బరి వేసి వండుకుంటారు, కానీ నేనైతే మిల్ మేకర్ వేసి వండుతానండి. కొబ్బరి వేసుకోవచ్చు, అది చూపిస్తాను ప్రాసెస్ ఏంటనేది. ఒక్క నిమిషం అయితే మూత పెట్టుకుందామండి. మరి మసాలా వేసాం కదా, బాగా పట్టాలి కదా, అందుకని ఒక్క నిమిషం ఒక్క నిమిషం అయితే సరిపోద్దండి. ఈలోపు నేను ఏం చేస్తానంటే, ఈరోజైతే టిఫిన్ లేదండి, రైస్ కూడా అవ్వలేదు. రాత్రి పాప ఇదిగో చిన్న బౌల్తో అన్నం వండిందండి, రాత్రి అన్నం అయితే ఉంది. అది ఏం చేద్దామంటే, మరి టిఫిన్ లేదు కదా, మరి నేను పనికి వెళ్ళాలి కదండి. ఇగో కొద్దిగా రైస్ పెట్టుకుందాము, పెట్టుకున్నానండి. అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి మరి తప్పదు. నాలాంటి పని చేసుకునే వాళ్ళు టిఫిన్ గురించే చూడాలంటే కుదరదండి. మరి చూసారు కదా, టేస్ట్ చూపిస్తాను మీకు. నిమిషం అయిపోయిందండి. ఇదిగో చూసారా, కర్రీ అయితే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. మరి నాకు ఇష్టమైన కర్రీ ఇది. ఇదిగో రైస్ పెట్టుకున్నానని చెప్పాను కదా, టేస్ట్ ఎలా ఉంటుంది మీకు చెప్తాను ఫ్రెండ్స్. మరి ఇదిగోండి కర్రీ అయితే పెట్టుకున్నాను. నేను కర్రీ అయితే చేశాను కదా, టేస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. కర్రీ ఎలా ఉందనేది. ఇదిగోండి రైస్ కర్రీ పెట్టుకున్నాను కదా, టేస్ట్ అయితే ఎలా ఉందో మీకు చూపిస్తానండి. నేనే తింటాను ఫస్ట్, ఓకేనా? మీరు అందరూ టిఫిన్లు అవి చేస్తారు ఫ్రెండ్స్. మరి నాకు పని టైం కదా, పనిలోకి వెళ్తే టిఫిన్ కూడా సరిపోదు. డైలీ అయితే తిన్నాం, ఇప్పుడు తినవలసి వస్తుంది. ఇదిగోండి కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, వండండి, తినండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను లాంగ్ వీడియో పెట్టకపోవచ్చండి, ఏమనుకోవద్దు. నాకు పనిలోకి వెళ్ళేదాన్ని కదా, మరి కుదరట్లేదు. ఓకే ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ బాయ్ బాయ్.